వందనాలండి. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. ఈ శిలువ ధ్యానాల సమయంలో యేసుప్రభు యొక్క శ్రమలు గురించి, గెత్సేమనే తోటలో ఆయన అనుభవించిన శ్రమలను గురించి కొన్ని విషయాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, గెత్సేమనే తోట అనుభవం దాని గురించి మాకు సరిగా అర్థమయ్యేటట్టు చేయమని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. హెబ్రీ పత్రిక ఐదు ఏడు నుంచి పది వరకు ఉన్న వాక్య భాగం నేను చదువుతుండగా జాగ్రత్తగా గమనించండి. హెబ్రీ ఐదు ఏడు నుంచి పది వరకు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి నొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. ఈ మాటలు మీరు చక్కగా మరొకసారి దాని గురించి నేను చెప్తాను, ఒక్కోసారి వినండి. శరీరధారి అయి ఉన్న దినములలో అంటే ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన సమయంలో ఆయన తనను మరణం నుండి రక్షింపగలవాని గలవానికి ప్రార్థన చేశాడు. తనను మరణం నుండి రక్షింపగలవాడు దేవుడు అక్కడే, తండ్రి అయిన దేవుడు. ఆయనకు అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడు ఒక్కడే అయినా కూడా ఆయన శరీరధారణ చేసినప్పుడు సంపూర్ణ మానవునిగా, సంపూర్ణ దైవత్వం ఉన్నా కూడా సంపూర్ణ మానవునిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి తన శ్రమలలో తన దైవత్వాన్ని వాడుకోలేదు, దేవుని పైన తండ్రి మీద ఆధారపడ్డాడు. అందుకనే మహారోదనముతో కన్నీళ్లతో, దీని కారణం ఎందుకు అని కూడా మనము ధ్యానించుకుందాం. ప్రార్థనలను యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి అనే సంగతి దేవుడే చెప్పాడు, అది చేసి చూపించాడు. యేసుప్రభువు చేసిన ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క కార్యం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు చేసినటి అన్నీ మాదిరిగా మన కోసం వదిలిపెట్టిపోయారు. ఏ సందర్భంలోనైనా, ఏ శోధనలోనైనా, ఏ కష్టంలోనైనా యేసుప్రభు ఎలా చేశాడు అని మనం ఒక్క క్షణం నిలిచి ఆలోచిస్తే మన శ్రమలు కానీ మన కష్టాలు కానీ చాలా తక్కువ అనిపిస్తాయి. అందుకని మనం భరించే శక్తి దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఆయన కుమారుడై ఉండియు అంటే కుమారుడై అన్నందువల్ల ఆయన చాలా శక్తి ఉంది, కానీ తన శక్తిని వాడుకోలే.
తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయనకి ఇంతకుముందు శ్రమ అనుభవం లేదు. కానీ ప్రధాన యాజకుడుగా తండ్రి ఎదుట నిలబడినప్పుడు మన పక్షాన వాదించాలి అంటే మన శ్రమలను తను అనుభవించాలి. అప్పుడే మనం పడే శ్రమ ఆయనకు అర్థమవుతుంది. అంటే మనకంటే వంద రెట్లు వేల రెట్లు శ్రమలు అనుభవించాడు అనుకోండి సిలువలో, కానీ శ్రమల ద్వారా ఆయన సంపూర్ణత పొందాడు, పరిపూర్ణత పొందాడు. శ్రమలు ఇంతకుముందు లేవు ఆయనకు. శ్రమల ద్వారా ఆయన విధేయతను కూడా నేర్చుకున్నాడు. అన్ని శ్రమలు పడుతున్నప్పుడు ఆయన నేను ఈ పని చేయలేను అని వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ విధేయత, తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక ఏర్పరిచాడు, కుమారుడు నెరవేరుస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు ఆ తర్వాత దాన్ని కొనసాగిస్తాడు. తన తన పాత్ర ఇప్పుడు ఉంది. త్రిత్వంలో ముగ్గురు డిఫరెంట్ వ్యక్తులు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. అయితే అందరూ ఒకటే, అందరూ కలిపితేనే దేవుడు. తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ త్రిత్వం, వీళ్ళందరూ ఏకమైనప్పుడే దేవుడు సంపూర్ణుడవుతాడు. మరి ఆ దైవత్వము ఆయన కుమారుడయ్యుండి తాను పడిన శ్రమల వల్ల విధేయత నేర్చుకున్నాడు. ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడిని దేవుని చేత పిలువబడ్డాడు. అంటే ప్రధాన యాజకుడిగా ఉండేదానికి ఆయన మానవుడిగా వచ్చాడు, మానవుడి సమస్యలన్నీ చూశాడు. లేవీయులకు మాత్రమే చెందిన ప్రధాన యాజకత్వం ఆయనకు వచ్చింది. సిలువలో ఆయన మరణించకముందు ప్రధాన యాజకుడు ఆయన్ను ఆయన ఆయన మీద అభాండాలన్నీ వేసి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడకపోతే, సమాధానాలు చెప్పకపోయినప్పుడు ఆయన ఫ్రస్ట్రేట్ అయ్యి ప్రధాన యాజకుడు తన అంగీ చింపుకుంటాడు. లేవీయులు ఎప్పుడు కూడా ప్రధాన యాజకుడుగా ఉండేవాడు ఎప్పుడు కూడా తన అంగీ చింపకూడదు, చింపుకోకూడదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. దానికి విరోధంగా అతను చేశాడు కాబట్టి ప్రధాన యాజకత్వం అతని నుంచి తీసివేయబడి యేసుప్రభుకి ఇవ్వబడింది. ఎందుకు ఇవ్వబడింది అంటే ఆయన సిలువలో మరణించి పునరుద్ధానుడై తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నప్పటి నుంచి రెండో రాకడ వరకు ఆయన ప్రధాన యాజకత్వం స్వీకరించాడు. ఆయన మన తరపున న్యాయవాదిగా తండ్రి ఎదుట నిలబడ్డాడు. ఇక్కడ ప్రకటన గ్రంథం ఐదు ఆరులో చెప్పబడినట్టు వధింపబడినట్లున్న గొర్రెపిల్లగా ఆయన సింహాసనం మధ్యన నిలవబడి ఉండుట చూడ చూసెను అని యోహ యోహాను రాస్తున్నాడు. తను చూశాడని దేవుడు చూపించాడు. ఆ విధంగా ఆయన ప్రధాన యాజకుడుగా ఉండడానికి కావలసిన యోగ్యతలన్నీ సంపాదించుకున్నాడు. ప్రధాన యాజకుడు అయి ఉండాలి అంటే ఒక మానవుడై ఉండాలి. దేవుడికి దేవుడి గురించి తెలిసి ఉండాలి, మనుషుల గురించి తెలిసి ఉండాలి. మనుషుల గురించి తెలవ తెలవాలి అంటే ఆయనకు శ్రమలు తెలియదు. ఆ శ్రమల నుంచి ఆయన పరిపూర్ణత పొందాడు. ప్రధాన యాజకుడిగా ఉండడానికి సంపూర్ణ ఆధిపత్యంతో వెళ్ళాడు, సంపూర్ణ యోగ్యతలతో ఆయన వెళ్ళాడు. అది ఆ శ్రమ అనుభవము మనము కొన్ని విషయాలు మనం చూద్దాం. ఇప్పుడు నేను చదివిన వాక్య భాగంలో హెబ్రీ పత్రికలో క్రీస్తు మన కొరకు అనేక శ్రమలు పొందాడనే సంగతి గుర్తు చేసుకుంటున్నాం. యేసయ్య మనలాగా అన్ని విషయంలోనూ శోధింపబడి బలహీనుడైనందున ఆయన మనలాంటి మానవుడే. ఆయన పట్టుబడినప్పుడు రోమా సైనికులు వచ్చి పట్టుకున్నప్పుడు గెత్సేమనే తోటలోనే పట్టుకున్నారు. మత్తయి ఇరవై ఆరు యాభై మూడులో పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను రప్పించగలిగినవాడు. అంటే పన్నెండు సేనా వ్యూహములంటే దాదాపు డెబ్బై డెబ్బై రెండు వేల మంది సైనికులు. మల్కు చెవి పేతురు తెగ నరికినప్పుడు యేసుప్రభు చెప్పిన మాటలు, నాకు చేత కాదా, నేను అడిగితే తండ్రి సేనలను పంపించడా, పరలోక సైన్యాన్ని దింపుతాడు కదా, నువ్వెందుకు తొందరపడతావు, నేను ఈ పని చేయకపోతే ప్రజలకు విమోచన రాదు, నేను వచ్చిన పని పూర్తి కాదు, కాబట్టి నీ చే కత్తి ఒరలో పెట్టేసుకో అని చెప్పి ఆ చెవి మళ్ళీ అతికిస్తాడు అనమాట. ఆయనకు కొత్త చెవి ఇస్తాడు. కానీ తను చేయగలిగి ఉన్న సామర్థ్యం ఉన్నా కూడా చేయలేదు. సామాన్య మానవులమైన మనము కష్టము బాధ ఎలా సహిస్తామో అదేవిధంగా ఆయన కూడా వాటిని భరించాడు. అయితే క్రీస్తు పడిన శ్రమ మనం పొందిన వాటికంటే చాలా ఎక్కువ. మనం శ్రమ పడేటప్పుడు క్రీస్తు మనతో ఉన్నాడని మనకు తెలుసు. గాఢాంధకార లోయలో నువ్వు సంచరించిన ఏం భయపడద్దు, నా దండము నా కర్ర నీతో ఉంటుంది అని సెలవిచ్చిన ఆ దేవాది దేవుడు మనతో శ్రమల్లో ఉన్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు పోగలం. కానీ యేసుప్రభు అయితే తను శ్రమ పడేటప్పుడు తండ్రి అయిన దేవుడు సహాయపడలా, ఆయన చెయ్యి వదిలేశాడు. సిలువలో ఉన్నప్పుడు పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు గాఢాంధకారంలో తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడి చెయ్యి వదిలేశాడు. That is the main reason for his grief. దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని మొరపెట్టాడు, కేకలు వేశాడు. ఆయన ఒంటరి పోరాటం. ఆ సమయంలో దేవుడు కూడా అతన్ని విడిచిపెట్టేశాడు అని చెప్పి మనం చూసుకున్నాం. ఆయన శ్రమ ఎంత సివియర్గా ఉండేదంటే ఈ గెత్సేమనే తోటలో మనం చూడొచ్చు. ఈ అనుభవము లూకా సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు ఉంది. తర్వాత మత్తయి ఇరవై ఆరు ముప్పై ఆరులో ఉంది. మార్కు పద్నాలుగు ముప్పై రెండు నుంచి నలభై రెండు వరకు ఉంది. యోహాను ఎనిమిది పద్దెనిమిది ఒకటిలో ఇవన్నీ చూడొచ్చు. నేను లూకా సువార్త మాత్రం చదువుతాను, ఎందుకంటే లూకా సువార్తికుడు యేసుప్రభు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు అని చెప్పి రుజువు చేయడానికి ఆ మనుషులకు ఉండాల్సిన ఉండే బాధలన్నీ కూడా వివరించాడు. లూకా ఇరవై రెండు ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు నేను చదువుతున్నాను. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేతకు రూప్ దూరం వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నీ చిత్తమైతే తొలగించుము, ఆయనను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయన కనపడి ఆయనను బలపరిచెను. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖం చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండానట్టు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. ఈ విధంగా ఆయన గెత్సేమనే తోటలో ఆయన శ్రమపడ్డం మనం చూస్తున్నాం. ఇక్కడ యోహాన్ పద్దెనిమిది ఒకటిలో కొండ వాళ్ళు మేడగది మీద పస్కా ఆచరించిన తర్వాత ఆయన ప్రార్థన చేసిన తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలో యోహాను ఒకటో వచనం, యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయెను అని రాయబడింది. గెత్సేమనే తోటకు వెళ్ళారు. అక్కడి నుంచి కెద్రోను వాగు అనేది కూడా ఇంపార్టెంట్ మనం చూస్తాం. గెత్సెమనే అనే మాటకు అర్థం ఏంటంటే నూనె గానుగా. ఒలివ చెట్లతో నిండి ఉన్న ఒక తోట ఇది. ఆ చెట్ల పండ్ల నుండి నూనె తీయుటకు ఒక గానుగ దీని యందు ఉండేది. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళి చూసే వాళ్లకు కనపడుతుంది, అది ఉంది గానుగ. ఇప్పుడు ఈ తోట యెరూషలేముకు తూర్పుననున్న కెద్రోను వాగుకు కొంచెము అవతల ఒలివ కొండకు దిగువగా ఉండేది. యేసుప్రభు తరచుగా ప్రార్థించుటకు అక్కడికి వెళ్ళేవాడు. యెరూషలేం పట్టణము పస్కా పండుగ ఆచరించుటకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన యూదులతో నిండి ఉంది. తాను పొందబోయే శ్రమలకు ముందు కాస్త ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవాలని అక్కడికి వెళ్ళాడు. యూదా తనను అప్పగించడానికి అక్కడికి వస్తాడని తెలుసు. ఆయన సిద్ధంగా ఉన్నాడు. శక్తి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇదివరకు ఇది యాక్చువల్గా ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం శక్తి కోసం ప్రార్థన చేయాలి. ఇది యేసుప్రభుని చూసి మనం మాదిరిగా నేర్చుకోవాలి. మనందరి జీవితాల్లో సిలువలు ఉంటాయి. ప్రార్థన ద్వారా శక్తి పొందాలి. మొదటి ప్రార్థన ఏముంది? మోకాల్లోని సాగిలపడి ప్రార్థించాడు. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే. ఈ ప్రార్థన మూడు సార్లు చేస్తాడు. ఇవన్నీ కూడా అన్ని సువార్తల్లో ఉన్నాయి. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుతున్న గొప్ప రక్త బిందువలే ఆయన అని నేను ఇప్పుడు చదివాను మీకు. సైంటిఫికల్లీ అది ఏంటంటే బాగా ఎక్కువ వేదన పడినప్పుడు పై పైన చర్మము దగ్గర ఉండే కొన్ని సన్న సన్న రక్తనాళాలు చిట్లుతాయన్నమాట. అవన్నీ చెమట ద్వారా, చెమట గ్రంథుల ద్వారా బయటకు వస్తాయి. అది ప్రూవ్ చేశారు. తర్వాత అంత కష్టపడుతున్నప్పుడు పరలోకం నుండి ఒక దూత వచ్చి ఆయనను బలపరిచింది. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థించాడు అనే విషయం మనం హెబ్రీ పత్రికలో చూసాం. అది ఇక్కడ కనపడుతుందన్నమాట. ఆ రోదన విని ఆయనను బలపరచుటకు దూతలను పంపాడని చెప్తూ ఉన్నారు. ఈ మాటలు క్రీస్తు యొక్క నిరాశ నిస్పృహలు తెలియజేస్తున్నాయి అని అంటారు. కానీ వారు ఆ చీకటిలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడం లేదు. దేవుడు అపవాది పోరాటం జరుగుతోంది అక్కడ. ఆ చీకటిలో ఆయనను అక్కడే అణిచివేయాలా, ఆయనను అక్కడే చంపేయాలా అని అపవాది ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. యాక్చువల్గా ఇక్కడ యేసుప్రభు దేవునికి విధేయత చూపిస్తున్నాడు. అయితే అపవాది ఏంటి, చాలా అవిధేయత చూపిస్తున్నాడు. వీళ్ళిద్దరు కాంట్రాస్ట్ కనపడుతుంది అక్కడ. యెషయా పద్నాలుగు పద్నాలుగులో మహోన్నతునితో నన్ను సమాన్ సమానునిగా చేసుకుందును అని నువ్వు మనసులో అనుకుంటివి కదా అని యెషయా ప్రవక్త అంటాడు అపవాదితో. శ్రమల ద్వారా యేసయ్య విధేయత నేర్చుకున్నాడు, పరిపూర్ణత సంతరించుకున్నాడు. అందుకనే గెత్సెమనే గెత్సెమనే నుండి కల్వరికి సిద్ధపడే ప్రదేశం అది గెత్సెమనే అయింది. ఆయన శ్రమ అర్థం చేసుకోవాలంటే రాబోయే శ్రమలు గుర్తు చేసుకోవాలి. చాలా భయంకరమైన శ్రమలు. కొరింథీ పత్రికలో రెండో కొరింథీ ఐదు ఇరవై ఎట్ల ఏం రాయబడింది? ఏ పాపము లేనివాడు మన కోసం పాపంగా చేయబడెను అని రాయబడింది. ఆయన శాపమైనాడు అని గలతీ మూడు పదమూడులో చెప్తు చెప్తున్నాడు. చాలామంది మనము ఈ పిక్చర్స్ చూస్తుంటాం, చిత్రకారులు దాన్ని ఎట్లా గెత్సెమనే అనుభవాన్ని ఎట్లా చిత్రీకరిస్తారంటే, యేసుప్రభు మోకాల్లోని ప్రార్థిస్తూ ఉంటే ఆకాశం నుండి ఆయన మీద వెలుగు పడుతున్నట్లుగా చూపిస్తారు. ఆయన కన్నులెత్తి ఆకాశం వైపు చూస్తూ పెదవులు కదిలిస్తూ ప్రార్థిస్తున్నట్టుగా ఉంటుంది. అంత ప్రశాంతంగా దైవత్వంతో నిండి ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ బైబిల్లో ఆ విధంగా లేదు. జాగ్రత్తగా మనం చదివితే నేపథ్యంలో దయ్యాల అరుపులు, మార్కు సువార్త నేను చదివి వినిపిస్తాను. దయ్యాల అరుపులు, నిప్పుల్లో నుండి వచ్చే చిటపటలు గెత్సేమనే తోటలో నిశ్శబ్దాన్ని భంగపరిచినట్టుగా మనం చూడగలం. ప్రభువే కొన్ని మాటల్లో వివరిస్తూ ఉన్నాడు చూడండి. మార్కు పద్నాలుగు మార్కు పద్నాలుగు ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలలో ఏమంటున్నాడంటే, పేతురును యాకోబును యోహాన్ను వెంట పెట్టుకుని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుటగుటను ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమున అగునంతగా దుఃఖంలో మునిగి ఉన్నది, మీరిక్కడుండి మెలకువగా ఉండుడని వారితో చెప్పాడు. అంటే దుఃఖముతో నిండిపోయి ఉంది నా నా ప్రాణము, కలవరం పొందుతా ఉంది అని చెప్తున్నాడు. ఈ మాటల్లో మనము కొన్ని విషయాలు చూడొచ్చు. మిగుల విభ్రాంతి నొందాడు అని రాయబడింది. చింతాక్రాంతుడై ఉన్నాడు, మిగుల దుఃఖభారంతో ఉన్నాడు, మరణమగునంతగా, అప్పుడే మరణిస్తాడేమోనన్న ఆందోళన. ఇంకా సమయం రాలేదు, సిలువకు పోకుండా అక్కడే అంతం చేయాలని అపవాది ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే సిలువకు ఆయనను పోనీయకుండా చాలాసార్లు ప్రయత్నం చేశాడు. ఆ సిలువలో ఆయన చనిపోతే తన తల చితక్కొట్టేస్తాడు కదా, అది అతన్ని ఆయనను సిలువ దగ్గరికి పోనీయకూడదని అపవాది ప్రయత్నం. ఆ తోటలోనే చంపేయాలని విశ్వ ప్రయత్నం చేసి ఉండొచ్చనే సంగతి మనకు అర్థమవుతుంది. ఆ విధంగా చేస్తే రక్షకుడు సిలువలో రక్తం చిందించడానికి వీలుండదు, అపవాది తల చితకొట్టడానికి కూడా వీలుండదు. యేసయ్య మూడు సార్లు ప్రార్థనలో పోరాడాడు. ప్రతి ప్రార్థనలో గిన్నెను గురించి ప్రార్థించాడు. ఈ గిన్నె ఏంటి? అందులో నుండి తాగుటకు ఆయన ఆత్మ ఎందుకు భయపడింది? కొందరు శారీరక శ్రమలను గురించి అంటారు, కానీ ఆయన తన పరిచర్యలో చాలా శ్రమపడ్డాడు కాబట్టి శ్రమలేమి కొత్తవి కాదు. కొందరేమో రాబోయే శారీరక మరణం గురించి అంటారు. అయితే ఆయన జీవానికి వారసుడు, సజీవుడై ఉన్నాడు కాబట్టి మరణం ఆయనను ఏమాత్రం భయపెట్టలేదు. అయితే ఈ శపించబడిన గిన్నె స్వభావం ఏంటి? అయితే లేఖనాలు చెప్తున్నాయి, ఈ గిన్నె మానవుల పాపాలతో నిండి ఉన్నాయి ఉన్నాయని ఉందని. అందులోకి చూసిన ప్రభు ఆయనకు దుర్వాసన, విషవాయువులు బయటకు వస్తున్నట్లుగా కనపడుతున్నాయి. ఆ గిన్నెలో అది తాగకుండా ఉంటే ఇంకే విధమైన విమోచన విధానము మానవులకు లేదు అని ఆయనకు తెలుసు. కొద్దిసేపట్లో ఆ గిన్నెలోంది తాగి చివరి బొట్టు వరకు తాగాలి. ఎప్పుడైతే అది తాగుతాడో ఆయన ఆ క్షణం నుంచి తన తండ్రికి దూరం అవుతాడు. ఈ సత్యం ఆయనకు తెలుసు కాబట్టే ఈ బాధ. మెయిన్ అదే, అదొక్కటే బాధ ఆయనకు. శ్రమలు పడతానని బాధ లేదు, ఎందుకంటే శ్రమ పడ్డానికి ఈ లోకానికి వచ్చాడు. చనిపోతాననే బాధ లేదు, ఎందుకంటే చనిపోవడానికి ఈ లోకానికి వచ్చాడు.
ఆ గిన్నెలోది పా తాగేసి తను పాపంగా చేయబడతాడనే బాధ కూడా లేదు, ఎందుకంటే అది ప్రణాళికలో భాగమే. కానీ ఒక్క విషయం ఆయన భరించలేకుండా ఉన్నాడు. తండ్రి తన చేయి వదిలిపెట్టిపోతాడు వదిలిపెడతాడు. దాదాపు మూడు గంటలు ఆయన సన్నిధిలో లేకుండా గడపాల్సి వస్తుంది అని బాధ, అది ఆయనను కృంగదీస్తూ ఉంది. హెబ్రీ పత్రిక రెండు తొమ్మిదిలో ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించుటకే ఈ లోకానికి వచ్చాడు అని రాయబడింది. అని ఆయనకు తెలుసు మరణం అనుభవించడానికి ఈ లోకానికి వచ్చాడు. యెషయా యాభై మూడులో ఈ విషయము ప్రవచింపబడి ఉంది. రోమా నాలుగు ఇరవై ఐదులో ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను అని రాయబడింది. మనం ఆత్మీయంగా సజీవులుగా ఉండుటకై ఆయన శారీరక మరణము పొందాల్సి వచ్చింది. ఆత్మ శరీరంతో వేరు చేయబడాలి. ఆత్మీయ మరణము అంటే తండ్రికి దూరం ఒకట, రెండు పొందాల్సి ఉంది. ఆయన శారీరక మరణము, ఆత్మీయ మరణం రెండు అనుభవించాల్సి వచ్చింది మన కోసమని. రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో ఏ పాపము లేని ఆయన మన కొరకు పాపంగా చేయబడెను అని చెప్పాను కదా. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగులో మన పాపముల కొరకు ఆయన మన పాపములను మాను మీద మోసుకొనెను అని రాయబడింది. మొదటి పేతురు మూడు పద్దెనిమిదిలో అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బతికించబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను. ఇవన్నీ కూడా నేను ఎందుకు చదువుతున్నాను అంటే ప్రతి ఒక్క విషయం కూడా యేసుప్రభు మన కోసం చేసిన త్యాగం గురించే చెప్తుంది. ఆయన శ్రమలు ఎంతగా అనుభవించాడో మనకు తెలుస్తూ ఉంది. మరి ఇంత గొప్ప దే దేవాది దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి మన కోసం ఎన్ని శ్రమలు అనుభవిస్తూ ఉంటే మనము ఎంత క్యాజువల్గా తీసుకుంటున్నాం. We are not taking it seriously. We have to think about it. మొదటి కొరింథీ పదైదు నలభై ఐదు ప్రకారము కడపటి ఆదామైన యేసయ్య తన విధేయత ద్వారా గెత్సేమనే తోటలోకి వెళ్ళాడు. ఇక్కడ ఆయన చేసిన ప్రార్థన విధేయతకు పరాకాష్ట. మానవుని చరిత్ర ఏదెను తోటలో మొదలైంది. మొదటి పాపం అక్కడే జరిగింది. మొదటి ఆదాము అవిధేయత అక్కడే చూ చూపాడు. ఇక్కడేమో యేసుప్రభు విధేయత చూపిస్తున్నాడు. మొదటి ఆదాము తన అవిధేయత ద్వారా మానవ లోకానికి పాప మరణాలని తెచ్చాడు. కానీ కడపటి ఆదాము తన విధేయత ద్వారా నమ్మిన వారికి అందరికీ జీవము నీతి తెచ్చాడు. ఫిలిప్పీ రెండు ఎనిమిదిలో శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు అని రాయబడింది. చరిత్ర భవిష్యత్తులో ఒక అందమైన తోటలో ఎండ్ అవుతుంది. అది యోహాను ప్రకటన ఇరవై ఒకటి ఇరవై రెండులో చూపించిన తోట. మనం తిరిగి ఏదైనా తోట, కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చినప్పుడు తిరిగి ఏదో ఏదైనా తోటలో మనం ఉంటాం. ఆ ఆశ, ఆ నిరీక్షణ మనకి ఇవ్వడానికి ఇన్ని శ్రమలు అనుభవించాడు. అక్కడైతే మరణం ఉండదు, శాపం ఉండదు, జీవజల నది పారుతుంది, జీవవృక్ష ఫలములు సమృద్ధిగా దొరుకుతాయి. ఏదైనా అవిధేయతకు పాపంకు మూలమై ఉన్నది. గెత్సెమనే విధేయతకు, సబ్మిషన్కు సూచనగా ఉంది. పరలోకము సంతోషము, సంతృప్తి, సమాధానంతో కూడిన తోటగా ఉండి దేవుని మహిమపరుస్తుంది. ఈ గెత్సేమనే తోట అనుభవం తర్వాతనే మనకు తిరిగి ఆదాము పాపం ద్వారా పోగొట్టుకున్నవన్నీ తిరిగి దొరుకుతాయి. అది గెత్సేమనే యొక్క ఇంపార్టెన్స్. గెత్సేమనే తోటలో ఒలీవ పండ్ల గానుగలో నలిపివేయబడినట్లు యేసయ్య నలపబడినాడు. ఇది ప్రవచనాత్మకమని యెషయా అరవై మూడు మూడులో చూడొచ్చు. ఒంటరిగా ద్రాక్ష గానుగను తొక్కి తిని జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు అని రాయబడింది. ఆయన అనగొట్టబడి మనపై రావాల్సిన తీర్పును అనుభవించాడు. ఈ కెద్రోన్ అనే వాగు కూడా ప్రాముఖ్యమైంది. కెద్రోన్ దాటి వచ్చాడు అని యోహాను పద్దెనిమిది ఒకటిలో చూసాం కదా. ఆ పేరుకు అర్థము డస్కీ అండ్ గ్లూమీ, చీకటితో నిండినది అని. దేవాలయంలో చేసే బలుల నుండి వేలాది గొర్రెలను అర్పించేవాళ్ళే ప్రతిరోజు. ఆ రక్తము ఆ నీటిలో కలియటం వల్ల నీరు నల్లగా ఉంటాయి. యేసుప్రభు ఆయన శిష్యులు శ్రమల నుండి వెలుటకు వెలుటను యేసుప్రభు దేవుని ఉగ్రత అనుభవించుటకై అనుభవించేటట్టుగా ఉన్నాడు అనేటానికి ఇది సాదృశ్యంగా ఉంది. ప్రవచనాత్మకంగా కీర్తన నలభై రెండు ఏడులో, తర్వాత యోనా ఇరవై రెండు మూడులో కూడా ఉంది. నల కీర్తనలో ఏముందంటే, నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి అంటున్నాడు. యోనా రెండు మూడులో నీ తరంగములను నీ కురులను నన్ను కప్పి ఉన్నవి అన్నాడు. కెద్రోనుకు చారిత్రక ప్రాముఖ్యత కూడా ఉంది. దావీదు మహారాజు అబ్షాలోముతో మోసగించబడి తన వారందరూ తన్ను విడిచిపెట్టినప్పుడు వారి నుండి పారిపోయేటప్పుడు కెద్రోను వాగు దాటాడు. అది రెండో సమయంలో మనం చూడగలం. యేసయ్య కూడా తన వారితో తృణీకరింపబడి తన ప్రియ శిష్యుల్లో ఒకడైన యూదా ద్వారా అప్పగించబడి ఆ తర్వాత అక్కడికి వచ్చాడు కదా, దుఃఖపడ్డాడు. దావీదును మోసం చేసిన అహీతోపెలు ఊరేసుకొని చనిపోయాడు. అబ్షాలోం చెట్టుకు వేలాడి చనిపోయాడు. యూదా కూడా ఊరేసుకొని చనిపోయాడు. అంటే దావీదుతో కూడా దావీదు కూడా యేసుప్రభుకు కొన్ని విషయాల్లో ముంగుర్తుగా ఉన్నాడు. తనకి ఏం జరుగుతుందో సంపూర్ణంగా తెలిసి యేసయ్య అక్కడికి వెళ్ళాడు. మానవునిగా తనకు కావలసిన మనోధైర్యము, సహవాసము ఇస్తారనుకొని తనకు ప్రియమైన శిష్యులు పేతురు, యాకోబు, యోహాన్ను తీసుకెళ్తే వాళ్ళు కూడా నిద్రపోయారు. మనం కూడా అంతే. యేసయ్య అంటే ఎంత ప్రేమ అని చెప్తాం, కానీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం ఫెయిల్ అయిపోతూ ఉంటాం.
పాపం యొక్క శక్తి భారము చాలా పెద్దదని ఆయనకు తెలుసు కాబట్టి శక్తి కొరకు, ధైర్యం కొరకు ప్రార్థించాడు. సార్వభౌముడైన యేసయ్యకు తాను అనుభవించబోయే శ్రమలను గురించి తెలిసి తెలుసు కాబట్టి ఆయన ఈ బాధ అనుభవిస్తూ ఉన్నాడు. తన్ను మరణం నుండి రక్షింపగలవాడి దేవుడు ఒక్కడే కాబట్టి ఆయనకు ప్రార్థిస్తున్నాడు. మరణాన్ని కానీ సిలువ శ్రమలను కానీ తప్పించుకోవడానికి కాదు, కానీ అందుకోసమే ఆయన లోకానికి వచ్చాడని మనకి తెలుసు కదా. యోహాన్ పన్నెండు ఇరవై ఏడులో చెప్తాడు, ఇందుకోసమే కదా నేను ఈ లోకానికి వచ్చినాను అని. అందుకని దానికోసం కాదు, మెయిన్ రీజన్ is తన తండ్రి నుంచి తను విడిపోవాల్సి వస్తుంది అనే బాధ. జాన్ మెకార్థర్ ఏమంటున్నాడంటే, Jesus was not asking to be saved from dying, but to be saved out of death, to be saved from remaining in death. He wanted to be assured of resurrection. తను చనిపోయిన తర్వాత తిరిగి లేయాలి అనే దాని గురించి ప్రార్థిస్తున్నాడు అని జాన్ మెకార్థర్ అంటున్నారు. గెత్సేమనే తోటలో యేసుప్రభు విధేయత నేర్చుకున్నాడు. తన చిత్తాన్ని దేవుని చిత్తానికి అప్పగించాడు. అక్కడే తను తాను యూదాకు అప్పగించుకున్నాడు. గొల్గొతాలో తన బాడీని సమర్పించుకున్నాడు. సంపూర్ణ సిద్ధి పొందాల్సిన అవసరము ఆ దేవదేవునికే ఉన్నప్పుడు మనమెంతటి వారం? అందుకనే మనం యేసుప్రభు మాటలు నేర్చుకోవాలి. తను తను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని తను వెంబడించాలి అని దేవుడు చెప్పిన మాటలు మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా దేవుడు మనతో ఉన్నాడు అనే విషయం మనం జ్ఞాపకం పెట్టుకుంటే ఏ దానికి భయపడాల్సిన అవసరంలా. ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుడి చిత్తం లేనిదే ఏది జరగదు. కాబట్టి యేసుప్రభు మన కోసం సిలువలో మరణించకముందు శక్తి కోసం ప్రార్థించినట్లుగా మనం కూడా మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు యేసుప్రభువును మాదిరిగా తీసుకొని ఆయనని ఇమిటేట్ చేయాలి. ప్రతి దాంట్లో ఆయనలాగా ఉండాలని ఆలోచిస్తే ఆయన సారూప్యంలోనికి రావడానికి మనకు వీలు కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, గెత్సేమనే అనుభవం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుని ఉంటుండగా తండ్రి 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 మాకు కూడా ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా ముందు మీ సన్నిధికి వచ్చేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.